హాయ్ అండి. ఇంకా ఈరోజైతే కొత్త రకం పండ్లతో మీ ముందుకు వచ్చాను. నేను కూడా ఇంతవరకు ఈ పండ్లను అనేది చూడలేదు. చూసారా, ఇది సేమ్ బీట్రూట్ లాగా ఉంటుందన్నమాట. ఈ పండు పేరు వచ్చేసి మ్యాంగో స్టీమ్ అంటారంట. సో నేను కూడా ఈ పదం తొలిసారిగా వింటూ ఉన్నాను. నేనేం చేశానంటే నిన్న ఈ పండును ఇలాగా కట్ చేశాను. సో ఇది తీసేసి అట్లా కట్ చేయటం వల్ల లోపల ఒక పువ్వులాగా అంటే ఎల్లిపాయలాగా ఉంటుంది, అది అంతా కట్ అయిపోతుంది. తెలియక అతను అలాగనే తినేసి చాలా చేదుగా ఉండింది అని చెప్పింది అనమాట. సో దీన్ని ఎలా కట్ చేయాలి అంటే లోపల పండుకు తగలకుండా ఇలాగా అనాలి. అంటే అప్పుడు నీకు నీట్గా ఇలా అంటే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఆ తర్వాత మనము జస్ట్ ఇలాగా అంటే మొత్తం అంతా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని ఇలా పట్టేసుకొని మనము తినేయచ్చు. మీకు ఒకవేళ అంటే కట్ చేయడము కొంచెం కష్టంగా ఉంది అని అనుకుంటే కూడా జస్ట్ ఇట్లాగా ఒత్తితే కూడా వచ్చేస్తుంది. కట్ చేయని అవసరం కూడా లేదనమాట. ఇదిగోండి చూసారు కదా, ఇలాగా ఎల్లిపాయలాగా ఉంటాయి అన్నమాట. పండు మెయిన్గా మనకు ఏంటికి ఉపయోగపడుతుంది అంటే రోగ నిరోధక శక్తి పెంచడానికి, అలాగే రక్తహీనతను తగ్గించడానికి, అలాగే మెయిన్గా ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత చర్మం ముడతలు పడుతూ ఉంటుంది కదండి. అలా ముడతలు పడకుండా ఉండాలన్నా, జుట్టు రాలకుండా ఉండాలన్నా ఈ పండు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎక్కడైనా కనబడితే తప్పకుండా కొనుక్కోండి. ఇది మనం తాటి నుంజలు ఉంటాయి చూడండి, తినేటప్పుడు అలా ఉంటుందన్నమాట తినేది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.